మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో Pawan Kalyan కి Pawan Kalyan ఉన్న క్రేజ్ మరే హీరోకి లేదు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన చేసిన సినిమాలు వరుసగా సూపర్ సక్సెస్ లను అందుకోవడమే కాకుండా ఆయన కంటూ ఒక సపరేట్ క్రేజ్ ను కూడా తీసుకొచ్చి పెట్టాయి. అయితే ఒకానొక సందర్భంలో Pawan Kalyan చేయాల్సిన ఒక సినిమా Chiranjeevi Chiranjeevi వల్ల ఆగిపోయింది అనే విషయానికి అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. అది ఏంటంటే Chiranjeevi తో మాస్టర్, డాడీ లాంటి సినిమాలు తీసిన Suresh Krishna Suresh Krishna Pawan Kalyan తో ఒక సినిమా చేయాలని అనుకున్నాడు. ఇక అదే క్రమంలో Pawan Kalyan కి ఒక కథ కూడా చెప్పాడు. అది రివెంజ్ బ్యాక్ డ్రాప్ లో రివెంజ్ బ్యాక్ డ్రాప్ నడిచే స్టోరీ కావడం వల్ల Pawan Kalyan కి కూడా బాగా నచ్చింది. అయితే ఆ సినిమా స్టోరీని ఒకసారి అన్నయ్య Chiranjeevi కి చెప్పమని Pawan Kalyan Suresh Krishna కి చెప్పగా Suresh Krishna వెంటనే Chiranjeevi కి ఆ కథ వినిపించాడట. అయితే కథ బాగుంది కానీ ఇది Pawan Kalyan కి సెట్ అవ్వదు అని ఆ ప్రాజెక్టుని Pawan Kalyan చేయకుండా Chiranjeevi ఆపేశాడట. దాంతో Pawan Kalyan కొద్ది రోజులు Chiranjeevi మీద కొంచెం కోపంతో ఉన్నాడట. ఆ తర్వాత Suresh Krishna ఈ ప్రాజెక్టును వేరే వాళ్లతో చేసి పెద్ద ఫ్లాప్ ను అయితే మూటగట్టుకున్నాడు. ఇక Pawan Kalyan ఈ ప్రాజెక్ట్ ను చేయాల్సింది కానీ Chiranjeevi మీద గౌరవంతో ఈ సినిమాని వదిలేశాడు. ఆ తర్వాత వేరే హీరోతో ఈ సినిమా చేసినప్పటికీ అది ఫ్లాప్ అవ్వడంతో Chiranjeevi జడ్జిమెంట్ చాలా గొప్పదని Pawan Kalyan అనుకున్నాడట. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.